ప్రియులారా, పరిశుద్ధ గ్రంథముకు బైబిల్ ఈ విధంగా సెలవిచ్చుచున్నది: తన అతిక్రమముల కొరకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు అని బైబిల్ సెలవిస్తా ఉంది. ధన్యుడు అనగా ఆశీర్వదించబడిన వాడు అని అర్థము. ఈ లోకములో మనుష్యుడు ఈ విధంగా అనుకుంటున్నాడు: పొలం కలిగిన వాడు ధన్యుడు, ధనము కలిగిన వాడు ధన్యుడు, పేరు ప్రఖ్యాతులు గలవాడు ధన్యుడు అని అనుకుంటున్నారు. నిజమైన ధన్యత ఏంటంటే పాప క్షమాపణ పొందినవాడు ధన్యుడు. కారణం, మానవుడు పాపములో పుట్టి పాపములో పెరిగి పాపములో జీవిస్తూ పాప పరిహారము కొరకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు గనక, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? మానవుల పాపముల నుండి, మానవుల దోషముల నుండి, మానవుల అపరాధముల నుండి భూమి మీద ఎవరు విడిపించలేరు. దేవుడే లోకమును ప్రేమించి యేసుక్రీస్తు నామములో భూలోకానికి వచ్చాడు. ఆయన పవిత్రంగా జన్మించాడు, పవిత్రంగా జీవించాడు, ప్రజలకు మేలు చేశాడు. ఆయన చనిపోయిన వారిని తన మహత్తు గల మాట చేత సజీవులుగా లేపాడు. ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇచ్చాడు. అంగహీనులను బాగు చేశాడు. కాలం సంపూర్ణమైనప్పుడు ఆయన సిలువలో బలియాగమై తన రక్తాన్ని చిందించాడు. రక్తం చిందింపకుండా పాపములకు క్షమాపణ లేదు గనక మానవుడు పాప నివారణ కొరకై జంతువులను పక్షులను బలిగా అర్పించుతున్నాడు. జంతువుల యొక్క రక్తము, పక్షుల యొక్క రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము గనక లోక పాపం మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా మన పాపముల కొరకు, మన దోషముల కొరకు, మన అపరాధముల నిమిత్తమై ఆయన సిలువలో బలియాగమయ్యాడు. ఆయన నామమందు విశ్వాసముంచు వాడెవడో ఆయన నామ మూలముగా వానికి పాప క్షమాపణ అనుగ్రహింపబడునని బైబిల్ సెలవిచ్చుచున్నది. ప్రభువైన యేసుక్రీస్తు వారన్నారు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము గలవాడు, వాడు మరణములో నుండి తీర్పులోనికి రాక జీవములోనికి దాటి ఉన్నాడు.
ఇప్పుడు క్రీస్తునందున్న వానికి ఏ శిక్షా విధియు లేదు. ఆయన నామమందు విశ్వాసముంచు వాడెవడో ఆయన నామ మూలముగా వానికి పాప క్షమాపణ అనుగ్రహింపబడునని బైబిల్ సెలవిస్తున్నది. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురు. కావున ప్రియుడా, ప్రభు అయిన యేసుని అంగీకరించి పాప క్షమాపణ పొంది దేవుని రాజ్యానికి వారసులు కావాలని ప్రేమతో మీకు మనవి చేయుచున్నాం. ప్రేమించిన మా తండ్రి, ఈ చిరు సువార్తను నీరు కట్టి ఫలింప చేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
మిదే పాపికి తరుణమిదే, పరలోకము చేరుటకు ఆ నరకము దాటుటకు తరుణమిదే, తరుణమిదే, పాపికి తరుణమిదే, పరలోకము చేరుటకు ఆ నరకము దాటుటకు. నీ కొరకై శ్రీయేసు ఆ సిలువలో బలియాయే, నీ కొరకై శ్రీయేసు ఆ సిలువలో బలియాయే. నీ కోరిక కాగా సువార్తను వినిపించే తరుణమిదే, తరుణమిదే, పాపికి తరుణమిదే.
ప్రయాసపడి భారం వహించున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును. మానవుడు భూమి మీద అనేకమైన ప్రయాసములు కలిగి ఉన్నాడు, అనేకమైన భారములు కలిగి ఉన్నాడు. అన్నిటికన్నా మించిన భారము పాప భారము. అందుకని మానవుడు కేక వేస్తున్నాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? మానవుల పాపముల నుండి, మానవుల దోషముల నుండి, మానవుల అపరాధముల నుండి భూమి మీద ఎవరు విడిపించలేదు.
దేవుడే లోకమును ప్రేమించి యేసుక్రీస్తు నామములో భూలోకానికి వచ్చి మానవుని పాపముల కొరకు, దోషముల కొరకు, అపరాధముల నిమిత్తమై ఆయన సిలువలో బలియాగమై తన రక్తాన్ని చిందించాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయునని బైబిల్ సెలవిచ్చుచున్నది. భేదమేమీ లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అనగా వర్గభేదం, కులభేదం, వర్ణభేదం, భేదమేమీ లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. దేవుడే లోకమును ప్రేమించి సర్వ ప్రజల పాప నివారణ కొరకై ఆయన సిలువలో బలియాగమై తన రక్తాన్ని చిందించాడు. కనుక నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారని బైబిల్ సెలవిస్తున్నది. యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగులో నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము గలవాడు, వాడు మరణంలో నుండి తీర్పులోనికి రాక జీవంలోనికి దాటి ఉన్నాడు. ఇప్పుడు క్రీస్తునందున్న వానికి ఏ శిక్షా విధియు లేదు గనక ప్రభువైన యేసుని అంగీకరించి పాపక్షమాపణ పొంది దేవుని రాజ్యానికి వారసులు కావాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం. లేదా
ఉంది.
ఇది సువార్తలు కనీసం ఒక ఐదు మంది ఒకరు మార్చకూడదు, కొంచెం వాళ్ళకు బాగుంది.
ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు సర్వలోక మానవాళిని ప్రేమించి దేవుడు మానవుణ్ణి, పాపములో ఉన్న మానవుణ్ణి విమోచించడానికి, శాపములో ఉన్న మానవుణ్ణి విమోచించి రక్షించడానికి, పాపములో ఉన్న మానవుణ్ణి రక్షించడానికి పాపము లేని దేవుడు మానవుడిగా మరి ఈ లోకానికి వచ్చారు. మానవుని పాపము ఆయన భుజం మీద మోపబడ్డది. మానవుని యొక్క శాపము ఆయన భుజం మీద మోపబడ్డది. మానవుడు పొందవలసిన శిక్ష దేవుని మీద మోపబడ్డది. ఎందుకు మోపబడ్డదంటే దేవుడు లోకాన్ని ప్రేమించాడు. లోకాన్ని ప్రేమించాడు. ఎంత ప్రేమించాడంటే పిల్లరా, వెలకట్టలేనంతగా ప్రేమించాడు. ఎందుకంటే ఎవరు మన కొరకు మరణించడానికి ఇష్టపడరు, ఎవరు మరణించినా విమోచన రాదు. కానీ పరిశుద్ధుడైన దేవుడు అందరి పాపల నిమిత్తం ఒక్కసారి మ్రాను మీద వ్రేలాడెను, చనిపోయినని దేవుని వాక్యము స్పష్టముగా మనకు తెలియబడుతుంది. ఒకేసారి మనందరి కొరకు కల్వరి శిలువలో యేసు ప్రభు వారు చనిపోయారు, శ్రమపడ్డారు, సిలువేయబడ్డారు. పిల్లరా, పాప శాపము నుండి విడిపించడానికి, మరణము నుండి విడిపించడానికి, పిల్లరా వ్యాధులు, బాధలు, బలహీనతలు, రుగ్మతలు విడిపించడానికి సజీవుడైన దేవుడు పాపులమైన మన కొరకు, ఎన్నికలైన మన కొరకు యేసు నీ కొరకు వచ్చాడు, నా కొరకు వచ్చాడు, మనందరి కోసం వచ్చాడు. ఆయన మన కొరకు కల్వరి శిలువలో నలగొట్టబడి శ్రమపడి ఆయన చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి, ఆయన కాళ్ళలో మేకులు కొట్టబడ్డది, తల మీద ముళ్ళు కిరీటం కొట్టబడ్డది, రెండు కాళ్ళలో మేకులు కొట్టబడ్డాయి. ఇవన్నీ మనము చేసిన పాపాన్ని బట్టి, మనము కాళ్ళతో చేసిన పాపాన్ని బట్టి కాళ్ళ మేకులు కొట్టబడ్డాయి. మనము చేతుల్లో చేసిన పాపాన్ని బట్టి చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. పిల్లరా, మన తలంపులు బట్టి తల మీద ముళ్ళు కిరీటం మొత్తబడ్డది, ప్రక్కలో బల్లెపోటు పొడబడ్డది. దేవుని స్తోత్రం. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థతను ఇవ్వడానికి, ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థతను ఇవ్వడానికి యేసు ప్రభువారు చిందించినటువంటి అమూల్యమైనటువంటి రక్తము ద్వారా మానవులైన మనకు రక్షణ ఇవ్వడానికి, యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయడానికి ఆయన అమూల్యమైన రక్తాన్ని, ఘనమైన రక్తాన్ని, పరిశుద్ధ రక్తాన్ని చిందించారు. లేదా నిత్య జీవాన్ని
వెళ్ళొస్తాను.
అన్ని కూడా ఆయన పొందినటువంటి దెబ్బల చేత, ఆయన పొందిన గాయముల చేత, ఆయన చిందించిన అమూల్యమైన రక్తము ద్వారా మనకి విమోచన, పరిశుద్ధతను యేసు ప్రభువారు మనకిచ్చారు. లేదా యేసునందు ఎవరు విశ్వాసం ఉంచుతారో, ఎవరు తమ పాపాలు ఒప్పుకొని విడిచిపెడతారో పరలోక రాజ్యం అనేది ఉంది. యుగయుగాలు తండ్రితో ఉండేటువంటి గొప్ప భాగ్యం ఉంది. ఆ రాజ్యాన్ని, ఆ భాగ్యాన్ని ఇవ్వడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి నీ కొరకు నా కొరకు వచ్చారు. పిల్లరా, ఆ రాజ్యం సంపాదించుకోవాలంటే ప్రభుని యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. మన దోషాలు, అతిక్రమాలు, పాపాలు ఒప్పుకొని విడిచిపెడితే, నమ్మి బాప్తిసం బట్టి నిత్యం దొరుకుతుంది, పరలోక రాజ్యం దొరుకుతుంది. ఆ రాజ్యాన్ని ఇవ్వడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. అందుకని అంటాడు యేసు, నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి వద్దకు వెళ్ళలేడు. తండ్రి వద్దకు వెళ్ళాలంటే యేసు ప్రభుని అంగీకరించాలి, పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టాలి, నిత్య జీవాన్ని పొందాలి. నిత్య జీవాన్ని పొందడానికి పిల్లరా యేసుని రక్షకునిగా అంగీకరించాలి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నిత్య జీవానికి వారసులము కావాలంటే పిల్లరా మన దోషాలు యేసు నామములో ఒప్పుకోవాలి. పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు, నమ్మి బాప్తిసం పొందినప్పుడు నిత్య జీవం దొరుకుతుంది. పిల్లరా, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడిన దేవుని యొక్క లేఖనాలు తెలియబడుతున్నాయి. మార్కు సువార్తలో పదహారో అధ్యాయంలో పదహారో వచన భాగంలో ప్రియులారా, యేసు ప్రభువారు ప్రేమామయుడు, కరుణామయుడు, జాలి కలిగినటువంటి వాడు, ప్రేమ కలిగినటువంటి వాడు. ఎంత పాపినైనా క్షమించి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. మానవుని విమోచించి నరకానికి వెళ్లకుండా, పాతాళానికి వెళ్లకుండా నిత్య జీవములో పరలోక రాజ్యములో యుగయుగాలు ఉంచడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన లోకాన్ని ఎంతో ప్రేమించాడు కాబట్టి అందరి పాపాలు ఆయన భుజం మీద మోపబడి అందరి కొరకు ఆయన శ్రమపడి సిలువేయబడ్డాడు. ఎందుకు అందరి కొరకు శ్రమపడి సిలువేయబడ్డాడంటే ప్రియుల, రోమపత్రిక మూడు ఇరవై మూడులో చెప్తుంది దేవుని వాక్యం, భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని ఆయన మహిమను, ఆయన రక్షణను, నిత్య జీవాన్ని ఇవ్వడానికి మనందరి పాపాలు ఆయన మీద మోపబడ్డాయి. మనందరి కొరకు ఆయన శ్రమపడి సిలువేయబడ్డాడు. పాపం ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు, నమ్మి బాప్తిసం పొందినప్పుడు నిత్య జీవానికి వారసులవుతాం. పరలోక రాజ్యంలో యుగయుగాలు ఉండేటువంటి గొప్ప కృపను యేసుప్రభు వారు ఆయన సిలువ మరణ పునరుద్ధానం ద్వారా యేసుప్రభు వారు మనకిచ్చారు. అట్టి కృపను మనము పొందుదుముగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ఇన్న లేఖనాలన్నీ మా హృదయాలు నీరు కట్టి ఫలింప చేయమని, ఉన్నటువంటి బిడ్డలందరూ రక్షణ పొంది నిత్య జీవం పొందుటకు సహాయం చేయమని, ముందున్నటువంటి సువార్తలు ఆశీర్వాదకరంగా మలచమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఓకే.